Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలంటే కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో క్రికెట్ మ్యాచ్కి అటెండ్ అవబోతున్నాము, టికెట్స్ తీసుకొచ్చి పిల్లల్ని సర్ప్రైజ్ చేశాము, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఇదంతా షేర్ చేశాను కదండి. సో ఈరోజు క్రికెట్ మ్యాచ్ ఎక్స్పీరియన్స్ అనమాట, స్టేడియం ఎక్స్పీరియన్స్. స్టేడియంకి వెళ్తున్నాము. పక్కన వీణ ఉంది చూసారు కదా, ఓ వీణ కూడా వస్తుందా మ్యాచ్కి అనుకుంటున్నారు కదా, మీరు అక్కడే పఫ్లో కాలేసినట్టు. ఎందుకంటే మేము వెళ్తుంది ఇప్పుడు స్టేడియంకి కాదు, యాక్చువల్లీ స్టేడియంకి పొద్దున్నే వెళ్ళిపోదాము అందరము అని అనుకున్నాం. ఎందుకంటే పిల్లలు చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు కదా, సో అందుకని వాళ్ళు 8:30కే వెళ్ళిపోదాము అని అన్నారు. బట్ వీణా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ ఉందన్నమాట. సో ఆ ఫంక్షన్కి సంబంధించి రకరకాల పనుల మీద తిరుగుతూ ఉన్నాం మేమిద్దరము. సో అనుకోకుండా ఈరోజు వెళ్ళాల్సి వచ్చి నేను మార్నింగే వీణతో కలిసి తన పనుల పైన వెళ్ళిపోయాను. మా వాళ్ళంతానేమో స్టేడియంకి వెళ్ళిపోయారు. ఓకే, పనులు ఫినిష్ అవ్వగానే నేను డైరెక్ట్గా స్టేడియంకి వచ్చేస్తాను అని చెప్పాను అనమాట. బట్ ఆ పనంతా అయ్యి మొత్తం మళ్ళీ నేను స్టేడియంకి రావడం ఇదంతా అయ్యేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయిపోయింది. ఆ టైంకి ఎవరైనా మ్యాచ్కి వస్తారా అని కూడా అడిగారన్నమాట. ఎందుకంటే నేను ఎంటర్ అవుతుంటే అక్కడంతా చెక్కింగ్ పోలీసులు వీళ్ళందరూ ఉంటారు కదా, ఏంటి మేడం ఇప్పుడు వస్తున్నారా అని అంటున్నారు. అవునండి నేనంటే, ఎందుకంటే జనరల్గా ఎవరైనా క్రికెట్ మ్యాచ్కి వస్తే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు కూర్చుంటారు. నేను ఈవినింగ్ వచ్చి ఈవినింగ్ వరకు కూర్చున్నాను చూసారా. అంటే పనులు మన చేతిలో ఉండవు కదా. అండ్ ఆ పనులు అయ్యేసరికి ఆ టైం అయింది. ఇంకా నేను వచ్చేసరికి మా వారు పిల్లలు అంతా ఫుల్ మ్యాచ్ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మార్నింగే వచ్చి కూర్చున్నారు కదా. పనులన్నీ కూడా త్వరగా ఫినిష్ చేసేద్దాం అని చెప్పి నేను కూడా 9 o'clockకే వెళ్ళిపోయాను బయటికి. వీణా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడి నుంచి తనతో కలిసి అటు వెళ్ళి ఇటు వెళ్ళి అలా తిరుగుతూ పనులన్నీ అయితే చేసుకుంటూ ఉన్నాము. కానీ ఇంత టైం పడుతుందని అనుకోలేదన్నమాట. ఎంత బిజీ బిజీగా అయిపోయిందంటే చూశారు కదా ఇందాక, తినడానికి కూడా ఎక్కడ టైం లేక మెట్రోలోనే తినుకుంటూ వచ్చాము. అసలు ఎక్కడైనా కూర్చొని ప్రాపర్గా లంచ్ చేద్దాము అన్న వద్దు వద్దు టైం వేస్ట్ అయిపోతుంది అని చెప్పి మెట్రో స్టేషన్లో ఆ పఫ్లు అయ్యి అమ్ముతుంటారు కదండి, ఇంకా ఆ పఫ్ఫే తీసుకొని అదే తినుకుంటూ వచ్చేసాం అనమాట. వీణ అయితే మ్యాచ్కి రాలేదు, పని అయిపోయాక తను ఇంటికి వెళ్ళిపోయింది. నేనేమో డైరెక్ట్గా స్టేడియంకి వచ్చేసాను అనమాట. స్టేడియంకి వచ్చి లోపలికి ఎంటర్ అయిపోయాను. అండ్ మార్నింగే నేను నా టికెట్ నేనే పట్టుకొని వెళ్ళాను అనమాట. సో అందుకని నేను ఆ టికెట్ని స్కాన్ చేసి వెళ్ళా. బట్ అందరూ వింతగా చూసారనమాట, ఎందుకంటే ఆ టైంకి ఆల్మోస్ట్ చాలామంది స్టేడియం నుంచి బయటకు వచ్చేస్తున్నారు. అంటే ఈవినింగ్ అంతా అయ్యే టైంకి చాలా రష్ ఉంటుంది అని చెప్పి కొంచెం కొంచెం ముందు ముందే వచ్చేస్తూ ఉంటారు కదా, అలా అనమాట. అండ్ మనం మ్యాచ్ కూడా ఓడిపోయే పొజిషన్లో ఉన్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ అందరు నుంచుని క్లాప్ చేస్తున్నారు. వాళ్ళంతా ఇంగ్లాండ్ టీం అనమాట. వాళ్ళు మధ్య మధ్యలో ట్రంపెట్స్ అవన్నీ వాయిస్తూ అందరూ ఒకేలాగా క్లాప్ చేస్తూ ఏవో పాటలు కూడా పాడుతూ ఉన్నారు. క్లియర్గా వినిపించలేదు ఎందుకంటే ఆపోజిట్లో ఉన్నారనమాట. బట్ బాగా అనిపించింది, అందరూ బాగా కోఆర్డినేటెడ్గా చేస్తూ ఉన్నారు ఒక బ్యాచ్ లాగా ఒకటే దగ్గర కూర్చొని. సో మంచిగా అనిపించింది.
అండ్ నేను పొద్దున్న వెళ్ళేటప్పుడే టికెట్తో పాటు నా జెర్సీని కూడా తీసుకొని వెళ్ళాను. ఎందుకంటే రాత్రంతా కూర్చొని దాని మీద నా పేరు రాసుకున్నాను కదండి, అక్కడ వేసుకోవడానికే కదా, మరి వేసుకోవాలి కదా, అందుకని ఆ జెర్సీని కూడా నేను బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్ళాను అనమాట. ఇంక ఇదిగోండి ముగ్గురం వేసుకొని కొద్దిసేపు చీర్ చేసాం. అంటే పొద్దున్నుంచి వాళ్ళు చీర్ చేస్తూ ఉన్నారులేండి, నేను వచ్చిన తర్వాత కూడా ఇలాగా వాళ్ళ టీషర్ట్స్ పైన చూసారు కదా సాకేత్ సౌమిత్ అని, అది కూడా నేనే పెయింట్ చేశాను ఇంతకుముందు వాళ్ళ బర్త్డేకి ఒకసారి. వాళ్ళకి ఇండియన్ జెర్సీ అంటే చాలా ఇష్టము, సో అందుకని ఇప్పుడు కూడా నేను తీసుకుని నా జెర్సీకి కూడా నేను పేరు రాసుకున్నాను అలాగా. సో ఫైనలీ నేను అనుకున్నా ముగ్గురం కలిసి వేసుకొని స్టేడియంలో చీర్ చేయాలి అని, and we did it.
Vasu daddy కూడా కనిపిస్తున్నారు వెనక.
విన్నారు కదండి, నేనున్న కొద్దిసేపటికే అరుస్తూనే ఉన్నా అనమాట. అంటే అందరూ అరుస్తుంటే మనకు కూడా ఆ వైబ్లో వెళ్ళిపోతాం కదా, మొత్తం ఆ యుఫోరియా ఉంటుంది కదా, సో అట్లా అనమాట. ఇంకా డెసిషన్ పెండింగ్ ఏదైనా థర్డ్ అంపైర్కి వెళ్తే మా వెనకనే స్క్రీన్ ఉందన్నమాట. సో అందరూ అటు తిరిగి చూడడము, అక్కడ not out అని రాగానే మళ్ళీ అందరం గట్టిగా అరవడము, అలాగా చాలా బాగా అనిపించింది. అండ్ మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కూడా నిన్నటి వీడియోలో కమెంట్స్లో చెప్పారన్నమాట, సాకేత్ సౌమిత్ని చూసాము అని చెప్పి. అసలు ఎక్కడ చూసారు ఏంటో నాకే తెలియదు, పిల్లలు కూడా చూసుకున్నారన్నమాట, కమెంట్స్ చూపించాను, మీరు కనిపించారంటున్నానా టీవీలో అని అంటే. ఎందుకంటే నేను లేను మార్నింగ్ నుంచి, నేను వచ్చేసరికి ఆల్మోస్ట్ 3:45 4 అయింది, ఆ టైం అయింది, 3:45 అయినట్టుంది నేను స్టేడియం రీచ్ అయ్యేసరికి. 5 o'clock కల్లా మ్యాచ్ క్లోజ్ అయిపోతుంది, సో అంత లేట్గా వెళ్ళా అనమాట. సో మార్నింగ్ వాళ్ళని చూపించుంటారు అని నేను అనుకున్నా, కానీ వచ్చిన తర్వాత కూడా మ్యాచ్ అంతా మళ్ళీ వెతికి ఎక్కడ కనిపించారా ఏంటానని చెప్పి, బట్ నాకైతే ఎక్కడా దొరకలేదు. అండ్ మనోళ్ళు అయితే కొంచెము అంత బాగా ఆడలేదు, పెద్ద టార్గెట్ కాదు ఏమీ కాదు, కానీ టపక్ టపక్కన వికెట్లు అన్నీ పడిపోయి త్వర త్వరగా అవుట్ అయిపోయారనమాట. ఇంకా లాస్ట్ ఒక వికెట్ ఉందనంగా మనకి కొంచెం ఎక్స్టెండ్ చేస్తారు కదా, ఇంకా 5 o'clockకి క్లోజ్ చేయలేదన్నమాట మ్యాచ్. ఇంకా లాస్ట్కి ఆ ఒకటి వికెట్ వరకు ఇంకో 10 overs ఏమో ఎక్స్టెండ్ అయినట్టున్నాయి. సో ఆడుతూ ఉన్నారు, బట్ మనోళ్ళు ఆ ఒక వికెట్ కూడా అట్టవా పోయింది. 30 runs to win ఇంకా ఉంది అనగా we lost the match అనమాట.
నాది స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ అయినా నేను చాలాసార్లు స్టేడియంకి వెళ్ళాను, కానీ క్రికెట్ స్టేడియంకి ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకంటే మా అథ్లెటిక్ స్టేడియంస్, జిమ్నాస్టిక్ స్టేడియంస్ ఇవి డిఫరెంట్గా ఉంటాయి. క్రికెట్ స్టేడియం is completely డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఫుట్బాల్ స్టేడియంకి కూడా వెళ్ళాను, బట్ క్రికెట్ మ్యాచ్ ఎప్పుడు చూడలేదన్నమాట. సో నాకు కూడా ఇదొక మంచి స్పెషల్ ఎక్స్పీరియన్స్. ఇంకా మ్యాచ్ ఓడిపోయేసరికి పిల్లలు కాస్త డల్ అయ్యారు. బట్ గేమ్ అంటే అంతే కదండి, గెలవడం ఓడిపోవడం ఈ రెండే ఉంటాయి. సో it's okay నాన్న అని అంటే సరేనని కొద్దిసేపటికి డైజెస్ట్ చేసుకున్నారులేండి. అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు కూడా కొంతమంది కలిశారనమాట. మా అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి కొంతమంది కలిశారు వాళ్ళని. సో ఇంకా వాళ్ళు బాగానే ఎంజాయ్ చేశారు మొత్తానికి. ఇంకా మ్యాచ్ అవ్వగానే అందరూ బయలుదేరతారు కదా, బయలుదేరారు. ఇంకా మొత్తం అంతా ఒకేసారి బయలుదేరడం కదా, ఫుల్ ట్రాఫిక్ ఉందన్నమాట. అండ్ అందరూ కూడా మోస్ట్లీ అక్కడ స్టేడియం బయట అంతా కూడా మనకి జెర్సీలు ఇవన్నీ అమ్ముతూ ఉన్నారు. యాక్చువల్గా నేను టికెట్ కొనేటప్పుడే జెర్సీ కొనేసుకున్నాను కదా, అలా కాకపోయినా మన స్టేడియం దగ్గర కూడా అమ్ముతూ ఉంటారన్నమాట. జెర్సీలు, ఫ్లాగ్లు, హ్యాట్లు, అండ్ ఇవి టెస్ట్ మ్యాచ్ కాబట్టి వైట్ జెర్సీలు ఇట్లాంటివన్నీ కూడా అక్కడే అమ్ముతూ ఉన్నారు. సో జనాలు చాలా ఉన్నారు కదండి, ఆల్మోస్ట్ 70,000 కెపాసిటీ ఉన్న స్టేడియం కదా అది. దానికి తగ్గట్టుగానే పోలీసులు కూడా చాలామందే ఉన్నారు. అందరినీ కోఆర్డినేట్ చేస్తూ ఇలా వెళ్ళండి అలా వెళ్ళండి అని, అంటే రోడ్ క్రాస్ చేయాలి, పార్కింగ్ ఎక్కడో చేస్తాం కదా, సో రోడ్ క్రాస్ చేయాలన్నా సరే ఒకసారి ట్రాఫిక్ని అంతా ఆపి క్రాస్ చేయించడం, మళ్ళీ ఆపి ట్రాఫిక్ని వదలడం, అలాగా బాగానే అంతా ఆర్గనైజ్డ్గానే చేశారు. బట్ స్టిల్ స్టేడియం నుంచి ఒకసారి మ్యాచ్ అయ్యింది బయటకు వస్తున్నా ఇంతమంది జనాలు వస్తున్నారు అంటే ఆబ్వియస్లీ ట్రాఫిక్ ఉంటుంది కదా. సో ట్రాఫిక్ జామ్ అయితే ఉంది బాగానే. బట్ ట్రాఫిక్ జామ్ కూడా బాగా ఎంజాయ్ చేశారని చెప్పొచ్చండి. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ ఉంటుందని ముందే తెలుసు కదా, అందుకని మేము బైక్స్ పైనే వెళ్ళామన్నమాట. సో జనరల్గా మా వారు పిల్లల్ని ఎక్కించుకొని బైక్ పైన అస్సలు తీసుకెళ్ళరు. మేమిద్దరం వెళ్తాము అంటే బైక్ పైన వెళ్ళమంటారు. ఒకవేళ నేను పిల్లలు వెళ్ళాలంటే త్రిబుల్స్ అని చెప్పి అస్సలు బైక్ పైన వెళ్ళనివ్వరు. సో వాళ్ళు స్విమ్మింగ్కి కానీ ఎక్కడ తీసుకెళ్ళాలన్నా అంటే కొంచెం దూరం రావాలి అని అంటే ఖచ్చితంగా కార్లోనే తీసుకెళ్ళమంటారు, లేదా ఆటో ఎక్కెళ్ళు, లేదా క్యాబ్ బుక్ చేసుకో అంటారు తప్ప బైక్ మీద మాత్రం అస్సలు వెళ్ళనివ్వరు. సో ఇంకా బైక్ పైన ఈరోజు వచ్చామన్నమాట. అంటే మా వారు, నేను, సౌమిత్, మేమంతా ఒక బైక్, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారన్నాను కదా, సో సాకేత్ ఇంకొక బైక్ అనమాట. సో మేము ముగ్గురు ఒక బైక్ పైన వెళ్తుంటే నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, because అదంతా ఎప్పుడు వెళ్ళము అలాగా కాబట్టి. అండ్ చాలామంది మెట్రోలో కూడా ట్రావెల్ చేస్తున్నారు. సో మెట్రో దగ్గర కూడా ఎస్కలేటర్ దగ్గర కూడా పోలీసులు ఉండి అక్కడ కొద్దిగా స్టాప్ చేసి మళ్ళీ కొంతమందిని పంపిస్తున్నారు అనమాట. ఎందుకంటే టూ మచ్ క్రౌడ్ అయిపోయినా మేబీ అవి కూడా ఏమన్నా పాడవుతాయి, లేకపోతే ఇట్లా ఏమన్నా అనేమో. సో ఆపుతున్నారు, పంపిస్తున్నారు, అలాగా కోఆర్డినేట్ చేస్తూ బాగా ఆర్గనైజ్ చేశారు అంతా. అంతా కూడా ఇంకా చాలా ఈజీగా అయిపోయింది. కార్ కాదు కాబట్టి మేము బైక్ పైనే కాబట్టి చాలా ఈజీగా వచ్చేసాము.
హలో, అక్కడ స్టేడియంలో కొడితే 6 కొడితే వచ్చి మార్కెట్లో పడ్డా చూసారా? ఇదిగోండి మార్కెట్, కూరగాయలు వారానికి సరిపడే కూరగాయలన్నీ మార్కెట్లో తీసుకుంటా కాబట్టి అక్కడ కొడితే వచ్చి ఇక్కడ పడ్డా అనమాట.
డైరెక్ట్గా స్టేడియం నుంచి ఇక్కడికి వచ్చానని అనుకోకండి, ఇంటికి వెళ్ళి టీ పెట్టేసి అక్కడ వాళ్ళందరినీ డ్రాప్ చేసి నేను మార్కెట్కి వచ్చేసాను అనమాట. ఎందుకంటే కూరగాయలు వారానికి సరిపడా ఒకేసారి తెచ్చేసుకుంటాను. మార్కెట్లో అయితే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి అండ్ ప్రైజెస్ కూడా తక్కువ ఉంటాయి అనిపిస్తుంది. సో కూరగాయలు ఎప్పుడైనా సరే ఇలాగా వారానికి ఒకసారి పెడుతూ ఉంటారు కదా, మాకు ఫ్రైడే, సాటర్డే, సండే 3 రోజులు కూరగాయల మార్కెట్ ఉంటుంది. అంటే మా ఇంటికి దగ్గరలో రకరకాల లొకేషన్స్లో అనమాట. సో ఆ 3 రోజుల్లో ఎప్పుడు ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోతున్నాయి లేకపోతే ఎప్పుడు కుదురుద్ది అన్నప్పుడు చూసేసుకొని వచ్చేస్తూ ఉంటా అనమాట. సో ఇంకా సండే రోజు కదా మ్యాచ్ జరిగింది, మేము 4th day వెళ్ళాం కదా, 5th day కూడా ఉంటుంది టెస్ట్ మ్యాచ్, కానీ మన వాళ్ళు అందరూ అవుట్ అయిపోయారు కాబట్టి 4 డేస్కే మ్యాచ్ అయిపోయింది. సో ఇంకా అందుకని కూరగాయల మార్కెట్కి వచ్చి ఇంకా కావాల్సిన కూరగాయలు అన్నీ తీసుకుంటున్నా. మిగతా గ్రాసరీస్ ఇలాంటివన్నీ ఎక్కడ కొన్నా కానీ కూరగాయలు మాత్రం ఎప్పుడు సంతలోనే కొంటూ ఉంటా అనమాట. మామూలుగా సూపర్ మార్కెట్స్కి వెళ్ళి కూరగాయలు కొనాలనిపించదు నాకు. ఇలాగా మార్కెట్కి వచ్చేసి రెగ్యులర్గా ఒకళ్ళ దగ్గరే కొంటూ ఉంటా అనమాట. అంటే ఫ్రైడే మార్కెట్కి వెళ్తే పలానా వాళ్ళ దగ్గర, సాటర్డే అయితే ఇక్కడ, సండే అయితే ఇక్కడ, అలాగా వాళ్ళ దగ్గరే కొంటూ ఉంటా. అండ్ మళ్ళీ గాజర్ కనిపించింది, కానీ మొన్ననే తిన్నాం కదా సరే వద్దులేరని అనుకున్నా. మొన్న ఎవరో కమెంట్ కూడా చేశారండి, గాజర్ అని తెలియక వదిలేసి వచ్చాను మళ్ళీ వెళ్ళి తెచ్చుకుంటాను అని చెప్పి. తెచ్చుకోండి, మంచిగా గాజర్కా హల్వా చేసుకోండి, ఈ సీజన్లోనే వస్తుంది. అండ్ అలాగే ఆకుకూరలు కూడా తెచ్చుకుంటా. బట్ ఆకుకూరలు నేను ఎక్కువ తీసేసుకోనండి ఒకేసారి, ఒక 2-3 వెరైటీస్ తీసుకుంటా మ్యాక్స్. మధ్యలో ఒకసారి ఆకుకూరలు తెచ్చుకుంటా అనమాట. ఎందుకంటే ఆకుకూరలు వారం రోజులు నిలవ ఉండవు. ఈసారి కొత్తిమీర క్యాప్సికమ్ తీసుకున్నా, క్యాప్సికమ్ కొత్తిమీర చట్నీ వేస్తే బాగుంటుంది అన్నమాట, బాగా తింటారు. సో అందుకని ఆకుకూరలు కూడా తీసుకొని అక్కడి నుంచి మళ్ళీ వచ్చేసి ఆ ఫ్రూట్ మార్కెట్కి, ఎందుకంటే ఫ్రూట్స్ కూడా కావాలి కదా, ఆ ఫ్రూట్స్ ఇంటిలో కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా. అండ్ ఫ్రూట్స్ ఏంటంటే నేను వారానికి సరిపడా తీసుకోను, బనానాస్ లాంటివన్నీ త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి. సో ఎవ్రీ 2 డేస్కి ఒకసారి అలాగా ఫ్రూట్స్కి వచ్చి వెళ్తూ ఉంటా అనమాట. కట్ చేస్తే ఇంకా కావాల్సినవి అన్నీ తీసేసుకొని ఇంటికి వచ్చేసానండి. అంటే మా ఇంట్లో ఏవి కావాలన్నా నేనే వెళ్తుంటా అనమాట. అంటే ఎక్కువ ఏమున్నాయి ఏం లేవు ఇవన్నీ మనకే తెలుస్తాయి. అండ్ వెజ్జీస్, ఫ్రూట్స్ ఇట్లాంటివన్నీ కూడా ఎప్పటికప్పుడు నేనే తెచ్చుకుంటూ ఉంటాను. అండ్ వచ్చిన తర్వాత మనకు అంతటితో పని అయిపోద్దా చెప్పండి. నెక్స్ట్ డేకి మళ్ళీ ప్రిపరేషన్లు ఉంటాయి కదా, ఎస్పెషల్లీ వీళ్ళ లంచ్ బాక్స్లు అండి, ముగ్గురువి ఉంటాయి. మా పిల్లలిద్దరివి ఒకటే టైప్ కాబట్టి కొద్దిగా అటు ఇటు అయినా పర్వాలేదు, మా వారిది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఆ మూతలేమో ఒకేలా ఉంటాయి, వాటిని చూసి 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 ఏది అయ్యే సార్ట్ చేసుకొని పెట్టుకోవాలి, లేకపోతే పొద్దున్నే దానికి ఒక టైం వేస్ట్ అవుద్ది. సో అందుకని ఎవ్రీడే నైట్ టైమే నెక్స్ట్ డే ఏం కుక్ చేయాలన్నది ప్రిపేర్ అయిపోతాం కదా, అలాగే వాళ్ళ బాక్సులు కూడా ముందే సార్ట్ చేసి పెట్టుకుంటా అనమాట. వాళ్ళ లంచ్ బాక్స్లు అయ్యి తీసేసుకొని టేబుల్ పైన అన్నీ పెట్టుకుంటా. మా వారిది విడిగా, వీళ్ళిద్దరి విడిగా పెట్టుకుంటాను, లేకపోతే ఆ మూతలు గిన్నెలు ఎత్తుక్కుంటూ టైం పట్టేస్తుంది అని చెప్పి. సో అదే చేస్తున్నాను అనమాట. ఆ లంచ్ బాక్స్లు అయ్యి సార్ట్ చేసుకుంటున్నా. పిల్లలు ఆల్రెడీ సార్ట్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టేసా. ఇంకా మా వారి చెక్ చేస్తున్నా అనమాట. మా వారికి కూడా 2 సెట్స్ ఆఫ్ లంచ్ బాక్సులు ఉంటాయి, ఆ రెండు మళ్ళీ 2 రకాలు. అమ్మ బాబాయ్, అసలు ఒకసారి నేను ఇంకోసారి వీడియో ఎప్పుడైనా క్లియర్గా చూపిస్తాను చూడండి. అన్నీ ఒకేలా ఉంటాయి చూడడానికి, స్టీల్ డబ్బాలు స్టీల్ మూతలు, కానీ చిన్న చిన్న వేరియేషన్ తోటి సైజులు వేరు ఉంటాయి.
ఒక్క మూత అటు ఇటు అయినా అంతే, అది క్లోజ్ అవ్వదు. సో పర్ఫెక్ట్గా ఆ సెట్టియే పెట్టాలన్నమాట. నాకు ఇది రోజు ఒక ఎక్స్ట్రా డ్యూటీ లాగా రాత్రిపూట రోజు ఈ ఒకటి సెట్ చేసుకోవడం నా పనుల్లో ఒక భాగం అయిపోయింది అనమాట. ఇంకా అంట్లు సర్దడం ఇవన్నీ అలా కామన్ అయిపోయినాయి, ఇది కూడా అలా కామన్ అయిపోయింది. వీకెండ్ ఎప్పుడు వస్తుందా అని చూస్తుంటా అనమాట. వీకెండ్ మా వారికి అంటే ఆయన ఫ్రైడే కూడా తీసుకుని వెళ్ళరు. సో ఫ్రైడే సాటర్డే సండే ఆయన బాక్సులు ఉండవు కాబట్టి ప్రశాంతం అనిపిస్తుంది. హలో అండి, సో ఫైనల్లీ కిచెన్లో పనంతా అయితే అయిపోయింది. అండ్ ఇంకా మ్యాచ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అని అంటే it was fun. అంటే నేను మార్నింగ్ నుంచి అయితే మ్యాచ్కి వెళ్ళలేదు యాజ్ ఏ షేర్డ్. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు, బట్ ఫుల్ ట్యాన్ అయిపోయారు అనమాట. అంటే సన్ డైరెక్ట్గా పడుతూ ఉంది కదా, పైన ఏమి షెల్టర్ లేదు. సో అందుకని మార్నింగ్ అంతా అయితే అంత పడలేదట. ఆఫ్టర్నూన్ నుంచి వీళ్ళకి అంటే మనకి సన్ ఇలా వెళ్తారు కాబట్టి ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా వీళ్ళ పైన బాగా ఎండబడుతుంది. నేను వెళ్ళేసరికి కూడా ఫుల్ సన్నీగా ఉంది. మీకు చూపించాను కదా, డైరెక్ట్గా కెమెరా పెట్టినా సరే ఎదురుగా సన్ ఉన్నాడు అనమాట. సో అలాగే చాలా సన్నీగా అనిపించింది. బట్ ఎవ్రీబడి అందరూ కూడా చాలా ఎక్సైటెడ్గా ఉంటారు కదా. చివరికి నార్మల్ 2 రన్స్ కొట్టినా ఒకటి కొట్టినా సరే అరుస్తూ అలాగా అదంతా ఒక డిఫరెంట్ వైబ్ లాగా ఉంటుంది. మనం టీవీలో చూసిన దానికి డైరెక్ట్గా చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అంటే టీవీలో మనకి కెమెరాలో చూపిస్తారు, దగ్గరగా చూపిస్తారు, బట్ దూరంగా కూర్చుని మనకి ఎలా ఉంటుంది అంటే బాగా దూరం ఉన్నాము అని అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ రియల్గా మనం స్టేడియంలో కూర్చుంటే అంత దూరంగా ఏం అనిపించలేదు మాకు. అంటే మరి మేబీ మేము కొంచెం దగ్గరగా కూర్చున్నామో ఏమో తెలియదు, కానీ బాగా టీవీలో చూపించిన టీవీలో ఆడియన్స్ ఎలా అదుగదుగో అల్లంత దూరాన్ని ఉన్నట్టుగా చూపిస్తారు కదా, అలా ఏమనిపించలేదు అనమాట. సో దగ్గరగా ఉన్నట్టుగానే కనిపిస్తుంది, అంత బాగుంది, స్క్రీన్ పైన కూడా చూపిస్తున్నారు. బేసిక్గా బాగా ఇట్లా అరవడము ఇదంతా ఎంజాయ్ చేయడానికి బాగుంటుంది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళు అసలు ఇంకా లాస్ట్కి కూడా ఇంకా కొంచెం అంతా అయిపోయేసరికి ఒకేసారి ట్రాఫిక్ పెరిగిపోతుంది అని చాలామంది 4 o'clock నుంచి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారనమాట. సో వెళ్దామా అని అన్నా సరే ఆహా లేదు లేదు లేదు, కావాలంటే ఇంకా ఎక్కువసేపు ఉంటాము అని చెప్పుకుంటూ వాళ్ళైతే అసలు రావడానికే ఇష్టపడలేదు, అంతలా ఎంజాయ్ చేశారన్నమాట. ఫస్ట్ టైం కదా ఎంతైనా, and that too die hard fans of cricket. So అసలు వాళ్ళు ఇంకా బీభత్సంగా ఎంజాయ్ చేశారన్నమాట. వాళ్ళు బాగా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సో అందరితో కలిసి they had fun. So I'm happy for that. And నాకైతే బాగా అనిపించింది. నేనున్న కొద్దిసేపు నేను కూడా అరిచి అరిచి గొంతు పోద్దేమో అనుకున్నాను, కానీ నేను పొద్దున్నుంచి ఉండుంటే మాత్రం ఖచ్చితంగా నా గొంతు పోయి ఉండేదేమో. బట్ నేను పొద్దున్నుంచి లేను కాబట్టి, నేనున్న ఆ కొద్దిసేపట్లోనే కొద్దిగా అరిచాను కాబట్టి నా గొంతు అయితే బాగానే ఉంది. పిల్లలది కొద్దిగా చేంజ్ అయింది. అండ్ that మనం ఓడిపోయాం కాబట్టి గొంతులు అలాగే ఉన్నాయి. గెలిచుంటే ఇంకా ఏ నడిచి అరిచి గొంతులు పోగొట్టుకునేవాళ్ళం. బట్ అన్ఫార్చునేట్లీ ఓడిపోయాము. మ్యాచ్ దగ్గరుండి చూసి విన్ అయితే వచ్చే ఆ మజానే వేరుంటుంది కదా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. బట్ మన చేతుల్లో ఏముంది చెప్పండి. సో అలాగా మ్యాచ్ ఓడిపోయామన్న ఒక్క డిసప్పాయింట్మెంట్ తప్ప ఎక్స్పీరియన్స్ ఆఫ్ the stadium అంతా అందరూ ఇదంతా బాగా అనిపించింది. బట్ the only thing ఏంటంటే కొంతమంది అంటే నేను వెళ్ళేసరికి ఇండియా బ్యాటింగ్ చేస్తుంది కదా, ఫీల్డర్స్లో వాళ్ళు ఇంగ్లాండ్ ఫీల్డర్స్ ఉంటారు కదా, వాళ్ళని కొంచెం బాగానే బుల్లింగ్ చేస్తున్నారు మనోళ్ళు ఆడియన్స్లోంచి. క్రాక్ జాక్ అని ఇట్లా ఏంటేంటో రకరకాలే అనమాట, ఏవేవో పిలుస్తున్నారు వాళ్ళని దగ్గరకు వచ్చినప్పుడు. అలాగా ఏదైనా వాళ్ళు బౌలింగ్ వేసారనుకోండి, అహ్మద్ ఎవరో బౌలింగ్ వేశారు, ఆ బౌలింగ్లో మన వాళ్ళు 4 కొట్టారు, మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు క్యా బౌలింగ్ క్యా బౌలింగ్ అది ఇది అని చెప్పి అలా కొంచెం అట్లా చేస్తున్నట్లు నాకు అనిపించింది. అది కొంచెం నచ్చలేదు. బీయింగ్ ఏ స్పోర్ట్స్ గర్ల్ నాకు అంత నచ్చలేదు అన్నమాట. బట్ అరవడము, వాళ్ళని గ్రీట్ చేయడము, వాళ్ళకి హాయ్ చెప్పడం ఇదంతా బాగుంది. బట్ వాళ్ళు ఏదన్నా చేస్తే ఊ ఊ అని అరిచి వాళ్ళని కొంచెం అనాయ్ చేసినట్లుగా కొంతమంది అయితే గట్టి గట్టిగా అరుస్తూ కొంతమంది అయితే బిహేవ్ చేశారు. సో అది తప్ప మిగతాదంతా అయితే బాగుంది. ఇంకా డెసిషన్, ఎంపైర్ డెసిషన్కి వెళ్ళినప్పుడు స్క్రీన్ చూసుకుంటూ not out అని వస్తే ఓ అరవడం ఇదంతా it was fun, చాలా బాగుంది. సో నేనైతే ఫుల్గా ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఇట్లా ఒక నిమిషం ఎక్కడా ఆగలేదు, అంత బిజీ బిజీగా గడిచిపోతుంది. ఇప్పుడు కూడా మొత్తం పనంతా చేసుకొని ఇప్పుడు మీకు నా ఎక్స్పీరియన్స్ ఎలా అయింది ఏంటి అన్నది షేర్ చేద్దామని షూట్ చేస్తున్నాను అనమాట. ఫైనలీ బాగా అనిపించింది, ఫస్ట్ టైం కదా, సో it was good, చాలా బాగా అనిపించింది. నాకన్నా కూడా పిల్లలు ఎంజాయ్ చేసినందుకు నాకు ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉంది. సో ముగ్గురికి, మా వారు పిల్లలు ముగ్గురు అయితే మంచిగా ట్యాన్ అయ్యి వచ్చారు. విటమిన్ డి బాగా వచ్చింది అనుకుందాం అని అనుకున్నాను. నేను కూడా కొద్దిగా ట్యాన్ అయి ఉంటా, but I had sunscreen కాబట్టి ఓకే కొంచెం అయితే పర్వాలేదని అనిపించింది. అండ్ నేను మోస్ట్లీ కవర్ చేసుకున్న క్యాప్, గాగుల్స్ అండ్ మధ్యలో ఇట్లా అదేంటి క్లాత్ కూడా ఇట్లా అడ్డు పెట్టుకొని, ఎందుకంటే ఎదురుగా ఉంది కదా కొంచెం అడ్డు పెట్టుకొని అలా కొద్దిగా కవర్ చేసుకున్నా. సో అంతైతే ఏం ట్యాన్ అయిపోలేదు నేను. అండ్ that నేను ముందు చూపుతోటి అతి తెలివి ఎక్కువైపోయి ఫుల్ హ్యాండ్స్ కూడా వేసుకుని వెళ్ళా, ఇదిగోండి. సో ఎక్కువ ట్యాన్ అవ్వలేదు. <clears throat> Okay, so yeah, స్టేడియంకి వెళ్తే క్రికెట్ గురించి చెప్పకుండా సన్ను ట్యాన్ అని మాట్లాడుతున్నాను చూసారా, అలా మారిపోతాం అంతే. మనకి ఏ థాట్స్ ఉంటాయో అవే వస్తుంటాయి నోట్లోంచేనని నాకు అవే థాట్స్ వచ్చినాయి. బట్ ఫుడ్ వాజ్ అట్లా అట్లా అంట, నేను తినలేదు, బట్ వాళ్ళు తిని ఫుడ్ అయితే అంత బాగాలేదు అని అన్నారు. బట్ మ్యాచ్ ఉన్న ఆ హడావిడిలో మనం టేస్టీగా తింటున్నామా, కడుపు నిండా తింటున్నామా ఇవన్నీ ఆలోచించాం కదా. వాళ్ళు ఇంకా పాప్కార్న్లు, కూల్ డ్రింక్లు, బిర్యానీ కూడా అమ్మారంట అక్కడ, బిర్యానీలు ఇలా వాళ్ళకి నచ్చినవి అన్నీ వేసేసారు పొట్టలో అనమాట. సో అందుకే ఇప్పుడు జస్ట్ నేను రైస్ ఒకటే పెట్టాను, ఇంకా ఎక్కువ నైట్కి ఎక్కువ హెవీగా ఏం తినేయాల్సిన అవసరం లేదు అన్నట్లుగా. సో కొంచెం రైస్ పెట్టేసా, మావయ్యకి ఒక్కరికి చపాతీ చేసా అంత. మేము నలుగురు ఇంకా రైస్ తినేసి పడుకుంటాం ఈరోజు. So that's all about today's vlog. That's it for today. See you all in another video. Till then, take care and bye-bye.